హ్మ్.
అక్కడే అక్కడ నువ్వు డామినేటెడ్ పోర్షన్, ఇక్కడ నువ్వు డిఫీరియర్, ఇక్కడ ఏది ఒక రకంగా ఇన్ఫీరియర్, అక్కడ డామినేటింగ్ పొజిషన్లో ఉన్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా కూడా ఏంటి, తను చంద్రబాబు కోసం, చంద్రబాబు వల్ల, చంద్రబాబు చేత నడపబడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అదే అలాది తెలిసినప్పుడు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒకే ఒక్క సర్కమ్స్టెన్స్లో మాత్రమే పొత్తు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఏంటి ఆ సర్కమ్స్టెన్సు?
హ్మ్.
ప్రతి రాష్ట్రం నుంచి మనకు సీటు ఉండాలి ఖచ్చితంగా అని అనుకుంటే మాత్రమే పొత్తు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కేరళ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ.
హ్మ్.
మిగతా రాష్ట్రాలన్నింటిలో గ్యారంటీ ఒక సీట్ వస్తుంది ఒకటన్నా, తమిళనాడులో కానీ ఇట్లాంటిది.
హ్మ్. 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 హ్మ్.
ఆంధ్ర కేరళలో మాత్రం ఆ ఒక్క కారణం మీద పొత్తు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే దాని ప్రయోజనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో తమ అధికారంలోకి రావాలన్న దాన్ని దెబ్బతీయకూడదు వాళ్ళు.
హ్మ్.
ఇవాళ చంద్రబాబును ఒకసారి చూశారు, ఇప్పుడు jagan ఒకసారి చూశారు. వీళ్ళ వల్ల ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి.
హ్మ్.
చంద్రబాబు మీద ఎక్కువ మైనస్ చూశారు కాబట్టి jagan చూశారు.
హ్మ్.
ఇప్పుడు jagan మీద ఎక్కువ మైనస్ ఉంటే చంద్రబాబును చూసేటట్టయితే వాళ్ళు ఎప్పుడు వస్తారు?
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరిది ఈ ట్రిప్ ఎవరు వచ్చినాయి వీళ్ళిద్దరిలో, వీళ్ళిద్దరి పాలన మూడు టర్మ్స్ చూసేశారు కాబట్టి ఆల్టర్నేటివ్గా తము ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారు.
హ్మ్. అంటే బీజేపీ మరో ఆలోచన నా నాకు కనిపిస్తున్న కోణం. ఒకవేళ రాజ్నాథ్ గారు చెప్పినట్టు బీజేపీ లెక్కల ప్రకారము.